ఇటీవలే భారత సుప్రీంకోర్టు వీధి కుక్కలపై సంచలన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో గల అంశాలను ఒక్కసారిగా పరిశీలిద్దాం. దేశంలో కుక్కకాటు ఘటనలు ఆందోళనకర రీతిలో పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రజల భద్రత, ఆరోగ్యం దృష్ట్యా సర్వోన్నత న్యాయస్థానం నవంబర్ ఏడున కీలక ఆదేశాలు జారీ చేసింది. విద్యా సంస్థలు, బస్, రైల్వే స్టేషన్లు, క్రీడా సముదాయాలు, ఆసుపత్రులు తదితర జనసమ్మర్ద బహిరంగ ప్రదేశాల్లో వీధి శునకాలు సంచరించకుండా చేయాలని స్పష్టం చేసింది. వీధి కుక్కలను తక్షణమే షెల్టర్లకు తరలించి సంతాన నియంత్రణ చికిత్సలు చేయాలని Justice Vikram Nath, Justice Sandeep Mehta, Justice N V Anjaria ధర్మాసనం ఆదేశించింది. ఏ కారణం చేతనైనా మళ్లీ వాటిని పట్టుకున్న చోటే వదిలివేయొద్దని స్పష్టం చేసింది. తదుపరి విచారణను జనవరి పదమూడుకు సుప్రీంకోర్టు వాయిదా వేసింది. రహదారులపై తిరిగే ఆలనా పాలనా లేని పశువుల విషయంలోనూ సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రత్యేక ఆదేశాలు ఇచ్చింది. జాతీయ, రాష్ట్ర రహదారులు, ఎక్స్ప్రెస్ వేస్పై పశువులు, జంతువులు వాహనదారులకు అడ్డు రాకుండా చర్యలు తీసుకోవాలని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థతో పాటు రాష్ట్రాల పరిధిలోని సంస్థలకు, హైవే గస్తీ బృందాలకు హై సుప్రీంకోర్టు సూచించింది. వీధి కుక్కలు సంచరించే సంస్థల ప్రాంగణాలను గుర్తించేందుకు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సుప్రీంకోర్టు ధర్మాసనం రెండు వారాల గడువు విధించింది. ఆ సమయంలోగా మున్సిపాలిటీలు తదితర స్థానిక సంస్థల ద్వారా ఆ పనిని పూర్తి చేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. వీధి కుక్కలు తమ ప్రాంగణాల్లోకి ప్రవేశించకుండా నిరోధించేందుకు ఆయా సంస్థల పాలనా అధికారులు చర్యలు తీసుకోవాలి. ప్రాంగణాల చుట్టూ ప్రహరీలు, కంచెలు, గేట్ల నిర్మాణం వంటి పనులను ఎనిమిది వారాల్లో పూర్తి చేయాలి. అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు వీటి అమలుపై అఫిడవిట్లు దాఖలు చేయాలి. తమ ప్రాంగణాలు పరిశుభ్రంగా ఉండేలా, వీధి కుక్కలు చొరబడకుండా చూసేందుకు ప్రతి సంస్థ ఒక మోడల్ అధికారిని నియమించాలి. ఆ అధికారి వివరాలను, స్థానిక సంస్థ పేరును ఆయా ప్రాంగణాల ప్రవేశం వద్ద శాశ్వతంగా ప్రదర్శించాలి. మూడు నెలలకు ఒకసారి ఆ ప్రాంగణాలను పరిశీలించి వీధి శునకాలు రావడం లేదని నిర్ధారించుకోవాలి. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులన్నీ యాంటీ రేబిస్ వ్యాక్సిన్లను నిల్వ ఉంచుకోవాలి. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, ఎన్హెచ్ఏఐ అధికారులు తమ పరిధిలోకి వచ్చే జాతీయ, రాష్ట్ర రహదారులు, ఎక్స్ప్రెస్ వేస్లపైకి వచ్చే వీధి కుక్కలను తొలగించాలి.
వీధి కుక్కలకు ఆహారం అందించేందుకు స్థానిక సంస్థలు ప్రత్యేకంగా ఫీడింగ్ స్పేస్ను ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. బహిరంగ ప్రదేశాల నుంచి వీధి కుక్కలను తక్షణమే షెల్టర్లకు తరలించాలంటూ ఆదేశాలు వెలువరించే సమయంలో సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. శునకాల దాడుల వల్ల అంతర్జాతీయంగా మన దేశానికి అప్రతిష్ట కలుగుతుందని పేర్కొంది. ఇటీవలే బెంగళూరులో ఉదయపు నడకలో ఉన్న విదేశీయుడిని కుక్క కరిసిన ఘటనను సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రస్తావించింది. గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా నగరాలు, పట్టణాల్లోనూ శునకాల బెడద ఎక్కువగా ఉందని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. ఇటీవలే రేబీస్ వ్యాధిగ్రస్తుల మరణాలు అధికమవుతున్నాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. పౌరుల రక్షణ కోసం గట్టి చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇప్పుడు భారత సుప్రీంకోర్టు గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం. భారతదేశం గణతంత్ర రాజ్యంగా మారిన రెండు రోజుల తరువాత, అనగా ఇరవై ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల యాభై నుండి Supreme Court Judicial Committee of the Privy కౌన్సిల్ను అత్యున్నత అప్పీల్ కోర్టుగా భర్తీ చేసింది. భారత సుప్రీంకోర్టు భారత గణతంత్ర రాజ్యంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ మరియు అత్యున్నత న్యాయస్థానం. ఇది భారతదేశంలోని అన్ని సివిల్ మరియు క్రిమినల్ కేసులను అప్పీల్ చేసే తుది కోర్టు. దీనికి న్యాయ సమీక్ష అధికారం కూడా ఉంది. ప్రారంభంలో భారత రాజ్యాంగం ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు ఏడు మంది న్యాయమూర్తులతో సుప్రీంకోర్టును ఏర్పాటు చేసింది. ప్రారంభ సంవత్సరాల్లో సుప్రీంకోర్టు పూర్తి బెంచ్ వారి ముందు వచ్చిన కేసులను విచారించడానికి కలిసి కూర్చుంది. కోర్టు పని పెరగడం మరియు కేసులు పేరుకుపోవడం ప్రారంభించడంతో పార్లమెంట్ న్యాయమూర్తుల సంఖ్యను ప్రధాన న్యాయమూర్తితో సహా పంతొమ్మిది వందల యాభైలో ఎనిమిది నుండి పంతొమ్మిది వందల యాభై ఆరులో పదకొండుకి, పంతొమ్మిది వందల అరవైలో పద్నాలుగుకి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పద్దెనిమిదికి, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇరవై ఆరుకి, రెండు వేల తొమ్మిదిలో ముప్పై ఒకటికి, రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై నాలుగుకి పెంచింది. Thank you one and all. Please like and subscribe my channel Join in Success.